నిన్ను పాడి పొగడెదము మా జీవిత కాలమంతా, నిన్ను పాడి పొగడెదము. రాజాను చేసిన మేలులను లెక్కించి స్తుతించెదము. రాజాను చేసిన మేలులను లెక్కించి స్తుతించెదము. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. నా హృదయమంతా నిన్ను స్తుతించెదన్, నాకున్న శోధనలు అన్నిటినీ నీవు కృపచేత తొలగించినావయ్యా, తొలగించినావయ్యా. ఈ వయసులో వృద్ధాప్యములో నీ తోడుగా నాకు ఉండి నడిపించి దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచుమయ్యా. దేవాది దేవ నీ కృప నాకు నింపి ఆశీర్వాదం దయచేయుమయ్యా. ఈ లోకంలో నీవున్న ప్రేమకు నాకు ప్రభువా ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే.
తనే ఉమకే ఆరాధనే ఉమకే ఆరాధనే నీకే సయ్యా ఆరాధనే నీకే. Happy birthday to you. Happy birthday to you.
Birthday to you తండ్రి
Happy birthday to you.
Yesu రక్తమే Yesu to you.
Happy birthday to you.
ఎట్ట పోయిందో చూడండి.
Happy birthday to you.
Birthday to you తండ్రి Kumar birthday to you.
Happy birthday to you.
స్తోత్రం తండ్రి కుమారు ప్రార్థన చేస్తాం. మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక.
తండ్రి యొక్క
ప్రత్యేక ప్రభా, ఈ ప్రత్యేక దినం ఇచ్చినందుకు మీకు కోట్లాది. అవును ప్రభా, నాయన డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ముగించుకుని ఎనభైలో ప్రభా నీ కృపాదయ కనికతో నింపి ప్రభా ఆశ్రయించి బలపరిచి స్థిరపరిచి చక్కటి ఆరోగ్యం ఇచ్చినావు, చక్కటి జ్ఞానం ఇచ్చినావు ప్రభా. నాయన నాకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యను ఎరిగిన వాడు నాకు ప్రభా, నీకే ఘనత మహిమ ప్రభా చెల్లించి పెట్టుకుంటూ ఈ యొక్క నూతన సంవత్సరం ప్రభా నూతన ఆశీర్వాదము, నూతన ఆరోగ్యం ఇస్తూ ప్రభా నూతనంగా సేవలు అభివృద్ధి పొందే భాగ్యం దయచేయండి.
ఆమేన్.
నీ సేవ ప్రభా నాకు ఇచ్చినందుకు స్తోత్రము. ఈ సేవల ప్రభా అభివృద్ధి దయచేసానికి నా చక్కటి నాయన తోడ్పాటుగా ఉన్నటువంటి నీ దీన దాసును కూడా జ్ఞాపకం చేసుకోండి, ఆశలు బలపరచండి.
ఆమేన్. అవును తండ్రి.
ఈ యొక్క బల్కంపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభా ఏ ప్రభా నీ సువార్త ప్రకటించుడుగా ఆత్మలో బలపడాల, ఆత్మ నింపబడాల, ఆత్మల ప్రభ అనేక విధమైనటువంటి నూతన కార్యం చేసి బలమైన స్థానం ఉంటుంది.
ఆమేన్. అవును తండ్రి.
నువ్వే నువ్వే మమ్మల్ని దీవించాల్సిన కనుక కటాక్ష బలపరిచి చేర్పడమని నా యేసుక్రీస్తు కాస్త మరొక నా దగ్గర ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
కుమారునికియు పరిశుద్ధాత్మ.
ఆత్మ యొక్క నామములో
కృపయు సంతోష సమాధానం నూతన సంవత్సరంలో కలుగును గాక.
ఆమేన్.
వెళ్ళు, అయ్యగారికి పెట్టు. చిన్న నేను తీస్తాను. వెళ్ళు, పెట్టు.
రామ రామ.
ఆ, ఆయన ఆయనకి
అంత పెద్ద ఇది పెట్టే చాలు, ఇది పెట్టి.
నువ్వే చెయ్యి.
తండ్రి దీవెన సరిపడుతుంది కాక.
లేవా లడ్లు? లేవా?
తీసుకో, ఇది ఇది తీసుకో, ఏదో ఒకటి తీసుకో, ఇదిగో, ఆ, ఇది చేసుకో, ఇది తీసుకో, ఏం కాదు.
నీకు
ఆమేన్.
కేకులు పెట్టాలి. అయ్యో.
అయిపోయింది, ఇంకేముండదు.